హైదరాబాద్ లో ఐకానిక్ ల్యాండ్ మార్క్ అల్లు సినిమాస్ అతి త్వరలో ప్రారంభం కాబోతోంది. ఏషియాలో అతిపెద్ద డాల్బీ సినిమాగా గుర్తింపు తెచ్చుకుంది అల్లు సినిమాస్. అతి త్వరలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకోబోతోంది. అల్లు సినిమాస్ నిర్మాణ పనులు ఇప్పటికే పూర్తయిపోయాయి. టెక్ చెక్ కూడా నిర్విఘ్నంగా జరిగింది. ఐకానిక్ ఎక్స్పీరియన్స్ కోసం సగటు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. World second best Dolby cinema experience ఎలా ఉండబోతుందో మనం ఓసారి మాట్లాడేసుకుందాం, వచ్చేయండి. సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ని సరికొత్తగా తీసుకెళ్లే ఐకానిక్ సందర్భం అల్లు సినిమాస్ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. అల్లు స్టూడియోస్ లో ఏర్పాటైన అల్లు సినిమాస్ Dolby tech check లో పాల్గొన్న వారందరి నోట ఇప్పుడు ఇదే మాట. అతి త్వరలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానుంది అల్లు సినిమాస్. ఎక్స్ట్రాడినరీ అనేది చాలా చిన్న పదమేమో, ఎవరైనా సరే నెక్స్ట్ లెవెల్ అనాల్సిందే. టాప్ నాచ్ ఎక్స్పీరియన్స్ గ్యారంటీ అంటూ అల్లు సినిమాస్ గురించి సోషల్ మీడియా కోడై కూస్తోంది. Asia's biggest Dolby in world second biggest Dolby సినిమాని ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఎవరైనా సరే అల్లు సినిమాస్ వైపు అడుగులేసి తీరాల్సిందే. టెక్ చెక్ లో భాగమైనందుకు ఆనందంగా ఉందన్నది పలువురు సినీ ప్రముఖుల మాట. హైదరాబాద్ లో నెక్స్ట్ ఐకానిక్ స్పాట్ ఇదే అన్నది ముక్త కంఠంగా వినిపిస్తోంది. పిక్చర్ క్వాలిటీ అద్దరిపోయింది, సౌండ్ కి తిరుగే లేదు అనే ప్రశంసలు అందుతున్నాయి. ఇంజనీరింగ్, సాఫ్ట్వేర్, ప్రొజెక్షన్ సెట్టింగ్స్ టెస్ట్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. Varanasi Ramayana teaser clips tech check లో భాగంగా ప్రదర్శించామే తప్ప కమర్షియల్ స్క్రీనింగ్ కాదన్నది నిర్వాహకులు చెబుతున్న మాట. టెక్ చెక్ లో భాగంగా వీక్షకులు the Raja Saab, Pushpa two ట్రైలర్లను చూసి ఆనందించారు. అల్లు స్టూడియోస్ లో ఉన్న అల్లు సినిమాస్ లో అడుగడుగునా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ గ్యారంటీ. ఏషియాలోనే అతిపెద్ద డాల్బీ సినిమాని ఎక్స్పీరియన్స్ చేయొచ్చిక్కడ. Seventy five feet wide D C I flat, one point eighty five is to one aspect ratio screen, four K dual R G B laser, Dolby Vision, Dolby three D projection ఇలా చెప్పుకుంటూ పోతే స్పెషాలిటీస్ చాలానే ఉన్నాయి. వీటికి తోడు Dolby Atmos sound, pitch black stadium seating అన్నీ కలగలిపి కలిగించే ఎక్స్పీరియన్స్ మరో రేంజ్. అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్, మెగాస్టార్ చిరంజీవి ఫోటోస్ తో పాటు ఇండస్ట్రీలో గొప్ప పేరు తెచ్చుకున్న దర్శకుల ఫోటోస్ అల్లు సినిమాస్ ఆవరణలో స్పెషల్ అట్రాక్షన్ గా కనిపిస్తున్నాయి. ఆత్మీయులు, కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల నడుమ ఆహ్లాదకరంగా అల్లు సినిమాస్ ఎక్స్పీరియన్స్ ని పంచుకుంది అల్లు ఫ్యామిలీ.
ఒక్క మాటలో చెప్పాలంటే world class five star experience అంటున్నారు విట్నెస్ చేసిన వారు. డాల్బీ సినిమా ఎక్స్పీరియన్స్ చూశాక మిగిలిన థియేటర్స్ వైపు వెళ్లడానికి సిసలైన సినీ ప్రేక్షకులకు మనసొప్పదు అన్నది అనుభవజ్ఞుల మాట. Colour accuracy, sound, picture quality, contrast ఇలా ప్రతి విషయంలోనూ టాప్ నాచ్ ఎక్స్పీరియన్స్ గ్యారంటీ అనే మాట పదే పదే వినిపిస్తోంది. థియేటర్లలోనే సినిమా చూడాలనే భావనను ప్రేక్షకుల్లో మళ్లీ కలిగించడానికి కావలసిన అన్ని సదుపాయాలు అల్లు సినిమాస్ లో ఉన్నాయన్నది టెక్ చెక్ కి అటెండ్ అయిన వాళ్ల డిక్లరేషన్. అన్నట్లు అల్లు సినిమాస్ లో నాలుగు స్క్రీన్స్ ఉన్నాయి. మొదటి స్క్రీన్ లో డాల్బీ సినిమా ఉంటుంది. సెకండ్, థర్డ్, ఫోర్త్ స్క్రీన్స్ లో ఫోర్ కే డాల్బీ అట్మాస్ ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.